Peddapalli parliament Congress party అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు ఎంపీ టికెట్ కేటాయించడంపై కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ జిల్లా సేవాదళ్ అధ్యక్షులు బొల్లి స్వామి చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నట్లు కాంగ్రెస్ సీనియర్ నాయకులు, ఎంఆర్పీఎస్ ధర్మారం మండల అధ్యక్షులు ఏదుల్ల అంజయ్య అన్నారు. ధర్మారం మండల కేంద్రంలోని స్థానిక ప్రెస్ క్లబ్లో కాంగ్రెస్ నాయకులు శుక్రవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏదుల్ల అంజయ్య మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ బొల్లిస్వామి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదని అన్నారు. మాజీ ఎంపీ కాకా వెంకటస్వామి గురించి, వారి కుటుంబం గురించి మాట్లాడే అర్హత బొల్లిస్వామికి లేదని అన్నారు. వెంకటస్వామి కుటుంబం వల్ల అన్ని వర్గాల ప్రజలకు సమన్యాయం జరిగిందని చెప్పారు. హైకమాండ్ తీసుకున్న నిర్ణయానికి అందరూ కట్టుబడి పనిచేయాలని సూచించారు. గడ్డం వంశీపై బొల్లిస్వామి చేసిన వ్యాఖ్యలను తక్షణమే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పార్టీ పరంగా తగిన చర్యలు ఉంటాయని అంజయ్య హెచ్చరించారు. ఈ సమావేశంలో మండల యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ గంధం మహిపాల్, మల్లాపూర్ గ్రామశాఖ అధ్యక్షులు మెట్టుపల్లి నరేష్, యాదవ సంఘం యూత్ ప్రధాన కార్యదర్శి పున్నవేని స్వామి, వికలాంగుల సంఘం మండల అధ్యక్షులు ఎనగంటి గంగన్న, బొంగాని సత్యనారాయణ, ఓరెం చిరంజీవి, కంసాని ఎల్లయ్య, కొత్తూరు గ్రామశాఖ అధ్యక్షులు కాంపెల్లి పోచయ్య, మేకల కుమార్, నంబమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఏదుల అంజయ్య, నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేయబట్టి 90 నుంచి ఇంతవరకు కూడా ఒక జెండాతోనే నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాను. వెంకటస్వామి కాక కూడా ఆయన ఒక 60-70 ఏళ్ళ సుంది పెద్దపల్లి జిల్లాలో మంతిని ఏరియాలో బెల్లంపల్లి, చెన్నూరులో అన్ని ప్రజలను కాపాడుకొని చాలా ఆపత్తి సంపత్తి అయినా కానీ పేదవానికి ఎవరికి అయినా కానీ వాళ్ళ ఇంటికి పోయి మందలించి పరామర్శించి వారి వాళ్ళ తోచిన సాయం చేసుకుంటా ఆ వెంకటస్వామి కాక ఈ 70 ఏళ్ళ సుంది ఈ ప్రాంతంలో ఉన్నాడు. దానికి పెద్దలు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్దపల్లి పార్లమెంటు పెద్దలు వెంకటస్వామి గారు, వివేక్ సార్ గారి కుమారుడైన వంశీకృష్ణ గారికి అధిష్టాన నిర్ణయం టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ టికెట్ మేము వారిని ఈ పెద్దపల్లి జిల్లా ధర్మపురి మండలం ధర్మపురి కాన్స్టిట్యున్సీలో ధర్మారం మండలంలో మేమంతా కంకణం కట్టుకొని వారిని భారీ మేయాడుతోని ఒక 2 లక్షల మేయాడుతోని గెలిపిస్తామని చెప్పేసి మేము అందరము కంకణం కట్టుకొని ఉన్నాము. దీనికి ఆయన లోకల్ కాదు, ఇది కేసీఆర్, హరీష్ రావు, తర్వాత మన కేటీఆర్, కవిత పాలన అని చెప్పాడు. ఈ మాటలు తప్పు. ఆ తప్పుల పార్టీలో ఉండి ఎన్నిపోటు ఒడవద్దు.
ఎవరైతే పార్టీలో ఉన్నారో ఒకటే బేస్ మీద ఉండి పార్టీ చెప్పిన నిర్ణయం ప్రకారం ఉండాలి. కానీ ఈ ఎనుకుండి పోటు కోసి మాత్రం కరెక్ట్ కాదు. మేము మాత్రం ఈ వంశీకృష్ణ గారినే గెలిపించడానికి అంతా కార్యకర్తలు నడుము కట్టుకున్నాము. దీనికి ఈ మన బొల్లి శ్రావణ గారు ఈ ధర్మారం మండలంలో కాంగ్రెస్ పార్టీలో ఉండి ఈ ప్రెస్ మీట్లో ఇట్లా మాట్లాడు తన తప్పు అని చెప్పేసి నేను ఈ సభ తెలుపుతున్నాను. పార్టీలో ఉండి ఎన్నుపోటు ఎవరిని పడవద్దు. రేపు నీవు కూడా తెచ్చుకో టికెట్, నీకు సపోర్ట్ చేస్తావు. కానీ ఆయన మాల ఈయన మాదిగ అనే సమస్య కాదు. ఎస్సీ అంటే 60 కులాలు ఒకటే, దాంట్లో వేరు వాపు మాత్రం ఈ బొల్లి స్వామిని కరెక్ట్గా చెప్పి నేను ధర్మారం మండలంలో ఈ బొల్లి స్వామి గారు ఆయన ఏదైతే వంశకృష్ణమైన పెరక స్వామికి టికెట్ అని చెప్పేసి అన్నాడో దాన్ని వెంటనే ఆయన ఖండించుకోవాలని చెప్పేసి మేము ఈ కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరం మండల కాంగ్రెస్ పక్షాన మాట్లాడుతున్నాము. నేను కూడా ఎస్సీ మాదిగానే, నేను కూడా టికెట్ అడుగుతా. కానీ నేను ఒక 30-40 ఏళ్ళు ఒక పార్టీలో ఉండి నేను ఉన్న వ్యక్తిని, నేను కూడా టికెట్ అడుగుతా. కానీ మనం ఉన్నంత మంది మేలని చెప్పేసి మేము ఆ టికెట్ ఇచ్చిన వారికే సపోర్ట్ అవుతా చెప్పి మీ అందరూ సభ తెలుపుతున్నాం.
నిన్న ధర్మారం మండలంలో ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసినటువంటి ప్రెస్ మీట్లో మన జిల్లా సేవాదల్ అధ్యక్షులు బొల్లి స్వామి గారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడిన మాటలు అనేవి చాలా బాధాకరం అనిపిస్తున్నాయి. ఒకటి ఏంటంటే ఒక పార్టీలో ఉండి, ఒక జిల్లా సేవాదళ అధ్యక్షుల పదవిలో ఉండి ఆయన ఈ రకంగా కులమత విభేదాలను రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం అది కరెక్ట్ కాదు. అన్నగారు మీరు సుద్ధా తెలిసిన వాళ్ళే. ఒకటి ఏంటంటే ఒక పార్టీలో ఉన్నప్పుడు ఒక అధిష్టానం ఏదైతే నిర్ణయిస్తుందో, ఎవరికైతే టికెట్ కేటాయిస్తుందో ఆ టికెట్ కేటాయించిన వ్యక్తిని మనం గెలిపించుకోవాలని చూడడమే మన వంతు. ఎందుకంటే అందరం కలిసికట్టుగా ఒక ఎస్సీ, బీసీ, మైనార్టీ, ఓబీసీ అన్ని కులాలను కలుపుకొనే ఎవరైతే ఇక్కడ తట్టుకునే వ్యక్తి ఉంటాడో ఆ తట్టుకునే గెలుచుకొని వస్తారో ఆ వ్యక్తికే టికెట్ కేటాయిస్తుంది అధిష్టానం. అది నీకు సుధా తెలుసు, నువ్వు రాష్ట్రంలో సుధా పనిచేస్తున్నావు. అన్ని విధాలా ఆలోచించి నిర్ణయాలు మాట్లాడాలన్నా ప్రెస్లో మాట్లాడేటప్పుడు సుధా ఏ కులమైనా కానీ ఇప్పుడు ఎస్సీ మాల అయినా మాది అయినా ఇద్దరు రెండు కళ్ళ లెక్క అన్నదమ్ముల లెక్క కలిసిమెలిసి ఉంటున్నారు. దీంట్లో ఈ రకంగా రెచ్చగొట్టద్దు. ఎందుకంటే మనకు కావాల్సింది ఏంటంటే మన పార్టీ గెలుపు ముఖ్యమన్నా. ఎవరు గెలిచినా కానీ ప్రజాసేవ చేయడానికి ఎవరేమి మనకేమి ఇది కాదు, పగ కాదు. ఎందుకంటే ఈ ధర్మారం మండలంలో కానీ ఎక్కడ కానీ ఏ రాష్ట్ర ఇప్పుడు మన ఏ జిల్లాలో కానీ ఇన్ని టికెట్లు కేటాయించింది అధిష్టానం. ఈ గెలిచే క్యాండిడేట్లకే టికెట్లు ఇస్తుంది కానీ ఏదో తట్టుకుంటాడా ఈ కుల మతాలు చూసి మాత్రం ఇది కాదు. రిజర్వేషన్ ఎవరికైనా రిజర్వేషన్ 60, 63 కులాలు ఉన్నాయి ఎస్సీలల్లో. మరి వాళ్ళు ఎవరు మాట్లాడతలేరు అన్న, అన్నిట్లను మేము ఖండిస్తున్నాం అన్న. నిన్న చేసిన ఈ ప్రెస్ ఆరోపణలను నువ్వు వెనక్కి తీసుకోవాలి. అందరం ఇప్పటికైనా అని ఎలక్షన్ ముంగట్టున ఉన్నాయి. అందరం టికెట్ అధిష్టానం ఎవరికైతే కేటాయించిందో గడ్డం వంశీకృష్ణ బాబును కంపల్సరీ భారీ మెజార్టీతో గెలిపించుకుందాం. ఇక నుంచి మనం ఇట్లాంటివి రాకూడదని సమన మీకు విన్నవించుకుంటున్నాం. ఒకటి ఏంటంటే మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ఎవరు కానీ ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు చేయకూడదు. అధిష్టానం నిర్ణయానికి చిరా వహించి భారీ మెజార్టీతోని అందరూ కలిసికట్టుగా గెలిపించుకోవాలని ఈ సభాముఖంగా ఈ మీడియా మిత్రుల ముంగట అందరికీ చెప్పడం జరుగుతుంది.